డాక్టర్పై అత్యాచారం చేసిన దుండగులని సిక్కిం జారీ డాక్టర్పై అత్యాచారం చేసిన దుండగులని నియోజకవర్గ శాసనసభ్యులు గారు ఆధ్వర్యంలో గతంలో జనసేన అధ్యక్షులు కుడుములపూడి గోవిందరావు గారు.
వీరవాసానికి వచ్చాను, వాళ్ళు రమ్మని ఎంపీటీసీ ఆరో ఆడవాళ్ళకి ఇవ్వండి. తొమ్మిదో తారీఖున కలకత్తాలో ఓ జరిగిన దురదృష్టకరమైన సంఘటన, ఒక duty doctor, junior duty doctor అయినటువంటి ఒక మహిళ మీద అత్యాచారం చే అత్యాచారం చేసి అమ్మాయిగా చంపడం జరిగింది. మరి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ముఖ్యంగా గవర్నమెంట్ న్యాయం చేయడంలో విఫలమైంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం దాని మీద ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేయటం, అలాగే రానున్న రోజులు ఇమీడియట్గా శిక్షించడం, ఒక హంతకుడిని పట్టుకోవడం కూడా జరిగింది, నిందితుడిని. అదేవిధంగా వెనకాల ఎవరున్నారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ర్యాలీ చేయడానికి కార్యక్రమం కారణం సమ మార్పు రావాలి. మహిళ అంటే లీవ్ టీచింగ్ చేసినా, ఇలాంటి కార్యక్రమాలు చేసినా ఇమీడియట్గా లేట్ లేకుండా శిక్షించి కఠిన చర్యలు తీసుకుంటేనే రాబో రోజుల్లో సొసైటీకి మంచి జరిగే అవకాశం ఉంది.
భీమవరం నియోజకవర్గం భీమవరం పట్టణంలో వీర మహిళలు, జనసేన కార్యకర్త కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక మహిళ మీద, ఒక డాక్టర్ మీద జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
మహిళలపై అత్యాచారాల్ని, మహిళలకు రక్షణ, మహిళలకు నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, మహిళలకు.
మహిళలకు
మౌమిత మీద ఏదైతే అత్యాచారం జరిగిందో దాన్ని కూటమి నాయకుల సమక్షంలో ఈ రోజు భీమవరం శాసనసభ్యులు మరియు జనసేన జిల్లా ఇన్ఛార్జ్ కొటికలపూడి గోవిందరావు గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుండి ప్రకాశం చౌక్ వరకు క్యాండీ ర్యాలీ చేయడం జరిగింది. అయితే మహిళల మీద అత్యాచారాలు ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. వాటిని నివారించాలని చెప్పి క్యాండిల్ ర్యాలీలు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇవన్నీ కాకుండా మహిళలకు రక్షణ కల్పించడానికి ప్రత్యేకమైన చట్టాలను తీసు.